స్వామి శరణమల్లప్ప. సమస్త హిందూ బంధువులందరికీ శరణు శరణార్థులు. మరి ముఖ్యంగా అందరికీ విశ్వావాసునామ సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ కొత్త సంవత్సరం లోపల అందరికీ కూడా అంతా శుభం చేకూరాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణమల్లప్ప. మరి ఈ విశ్వావాసునామ సంవత్సరం లోపల అన్ని రాశుల వారి యొక్క ఆదాయ మరియు వ్యయాలు మొత్తం మీకు ఈ వీడియో లోపల తెలియజేస్తున్నాను. మరి వీడియో మొత్తం చివరి వరకు చూడండి, ఎందుకంటే మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి ముఖ్యంగా 12 రాశుల వారికి కూడా 12 రాశుల వారి యొక్క ఆదాయ వ్యయాలు ఈ వీడియో లోపల మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొదటి రాశి మేషరాశి. మేషరాశి యొక్క ఆదాయము 2 మరియు వ్యయము 14. అదేవిధంగా రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి యొక్క ఆదాయము 11, వ్యయము 5. తర్వాత మూడవ రాశి మిథున రాశి. మిథున రాశి యొక్క ఆదాయము 14, వ్యయము 2. తర్వాత నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి యొక్క ఆదాయము 8, వ్యయము 2. ఐదవ రాశి సింహరాశి. సింహరాశి యొక్క ఆదాయము 11, వ్యయము కూడా 11. ఆదాయము వ్యయము రెండు కూడా సింహరాశి వారికి సమానంగా ఉన్నాయి. అదేవిధంగా కన్యారాశి, ఆరవ రాశి కన్యారాశి వారి యొక్క ఆదాయము 14, వ్యయము 2. ఏడవ రాశి తులారాశి. తులారాశి యొక్క ఆదాయము 11, వ్యయము 5. అదేవిధంగా ఎనిమిదవ రాశి యొక్క వృశ్చిక రాశి యొక్క ఆదాయము 2, వ్యయము 14. అదేవిధంగా తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి యొక్క ఆదాయము 5, వ్యయము 5. ధనస్సు రాశి వారికి ఆదాయము వ్యయము రెండు కూడా సమానంగా ఉన్నాయి. అదేవిధంగా 10వ రాశి మకర రాశి. మకర రాశి వారి యొక్క ఆదాయము 8, వ్యయము 14. 10వ రాశి మకర రాశి యొక్క ఆదాయము 8, వ్యయము 14. తర్వాత 11వ రాశి కుంభరాశి. కుంభరాశి వారి యొక్క ఆదాయము 8, వ్యయము 14. చిట్ట చివరగా 12వ రాశి మీనరాశి. మీనరాశి యొక్క ఆదాయము 5, వ్యయం కూడా 5. ఆదాయ వ్యయాలు రెండు కూడా మరి మీనరాశి వారికి సమానంగా ఉన్నాయి. అదేవిధంగా మీనరాశి వారికి మరియు సింహరాశి వారికి, ధనస్సు రాశి వారికి, మరి ఈ మూడు రాశుల వారికి కూడా ఆదాయ వ్యయాలు రెండు కూడా సమానంగా ఉన్నాయి. మరి ఇంకా స్వామి శరణం, స్వామి శరణమల్లప్ప.